Hello hi, welcome back to Ismart Voice of Vijji అండి, and welcome back to our Sri Lanka trip series అనమాట. ఇది డే టూ. సో మేము సిగిరియా అనే ప్లేస్లో ఉన్నామండి. నైట్ స్టే చేసామని చెప్పాను కదా. నెక్స్ట్ డే మార్నింగ్ అయితే మేము trincomalee ట్రిప్కి వెళ్ళాలి. సో మార్నింగ్ మార్నింగే మేము అందరం అయితే లేచేసి క్విక్గా రెడీ అయిపోయామండి. ఇంకా బ్రేక్ఫాస్ట్ చేసి అయితే టెంపుల్కి వెళ్ళాలన్నమాట. సో ఎందుకంటే టెంపుల్ కూడా ఇక్కడ నుంచి చాలా దూరము, ట్రావెల్ చేసి వెళ్ళాలి. యాక్చువల్లీ మా ఫ్లైట్ క్యాన్సిల్ అవడం వల్ల ఏంటంటే కొంచెం క్విక్గా చేయాల్సి వచ్చిందన్నమాట నెక్స్ట్ జర్నీస్ అన్నీ. సో ఇక్కడ ఏంటంటే మార్నింగ్ మార్నింగ్ నూడిల్స్ ఉంటుంది, రైస్ ఉంటుంది. ఎక్కువైతే మేము వెళ్ళిన అన్ని హోటల్స్లో నాన్ వెజ్ ఎక్కువ ఉందండి. సో వెజ్ ఆప్షన్స్ చాలా తక్కువ, కాకపోతే ఫ్రెష్ ఫ్రూట్స్ అయితే చాలా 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 ఉన్నాయన్నమాట. ఫ్రూట్స్ ఉన్నాయి. కొంతమంది మా ఫ్రెండ్స్ అయితే హ్యాపీగా ఫ్రూట్స్ తినేసే బ్రేక్ఫాస్ట్ ఫినిష్ చేశారనమాట. And beans, eggs, omelettes, oats పొరియల్, ఇదిగోండి రెడ్ రైస్ ఉంది. అంత పొద్దున్నైతే అసలు మనకి అలవాట్లేదు రైస్, సో ఆ రైస్ అయితే ఎక్కదు. అండ్ కాకపోతే సేమియా ఉంది కదా, నూడిల్స్ కాకుండా సేమియాతో కూడా ఏదో చేశారు. ఆ సేమియా కూడా సమ్ రైస్ నూడిల్స్ అనుకుంటా. అండ్ ఈ కొబ్బరి పచ్చడి అయితే నెక్స్ట్ లెవెల్ ఉందండి. అక్కడ కొబ్బరి పొరియాలో ఏదో అంటారు అనుకుంటా, అది అవి మనకు చాలా బాగున్నాయి. And n number of different different breads ఉన్నాయన్నమాట. ఎందుకంటే ఫారినర్స్ ఎక్కువ ఉంటారు కాబట్టి సో వాళ్ళకి బ్రెడ్స్ ఉంటే సరిపోతుంది కదా, సో అలా అనమాట. జ్యూసెస్, ఫ్రెష్ జ్యూసెస్ ఉన్నాయి అండ్ క్యాండీ జ్యూసెస్ ఉన్నాయి. కాకపోతే మేము ఫ్రెష్ జ్యూసెస్ని చూస్ చేసుకున్నాము. సో ఇక్కడైతే ఇంకా బ్రేక్ఫాస్ట్ చేసి చెక్అవుట్ చేసేయాలి. ఇక్కడ ఓన్లీ ఫర్ వన్ నైట్ స్టేకే అనమాట ఇది సిగిరియా అని. ఇక్కడ నుంచి trincomalee వెళ్ళిపోవాలన్నమాట. సో ఇది బయటంతా చాలా బాగుంది. లోపల రూమ్స్ మటుకు మాకు ఓకేగా అనిపించాయి అనమాట, అంత పెద్ద కాసుగా అనిపించలేదు. బట్ ఓవరాల్ రిసార్ట్ అయితే బాగానే ఉంది. డైనింగ్ ఏరియా కానివ్వండి, ఈ రిసార్ట్ అంతా బాగానే ఉంది. రూమ్స్ మటుకు కొంచెం లోపల మటుకు చాలా పాతగా అనిపించాయి అనమాట. అంటే మెయింటెనెన్స్ లేదేమో అనిపించింది మాకు. మేము బుక్ చేసుకున్న ట్రావెల్ ఏజెంట్ మీకు చూపించాను చూసారా ఫస్ట్ ఏరియాలో సంపత్ అనేసి, తను ఏం చెప్పారంటే మాకు అన్నీ ఫోర్ స్టార్ ఇస్తాను, ఒక రెండు మటుకు ఫైవ్ స్టార్ ఇస్తా అన్నారు టూ డేస్. సో మాకు ఇదైతే ఏమాత్రం ఫోర్ స్టార్ కాదు కదా, త్రీ స్టార్లా కూడా అనిపించలేదు.
వ్యూ బాగుంది కానీ ఎంజాయ్ చేయలేకపోతున్నాం, బట్ సూపర్గా ఉంది. బ్యూటిఫుల్ పూల్, ఎవ్రీథింగ్ చాలా బాగుంది.
అండ్ బ్రేక్ఫాస్ట్ అయిపోయాక ఇంకా trincomalee స్టార్ట్ అయిపోయామన్నమాట మేము. అండ్ ఈరోజు మేమందరం కలంకారీ శారీస్ కట్టుకుందామని అయితే మేము థీమ్ పెట్టుకున్నాం అనమాట. ఒక్కొక్క రోజు ఒక్కొక్క థీమ్ ఫ్రెండ్స్ అందరము. సో అందరూ చక్కగా ఓకే చెప్పారు. సో నేను ఇక్కడ అందరినీ చూపించలేకపోతున్నా because కొంతమందికి ప్రైవసీ కావాలన్నారు. సో వాళ్ళని మటుకు నేను వీడియోలో చూపించట్లేదు.
కనకాంగద కేయూర కమనీయ భుజాన్విత రత్నగ్రేవేయ చింతా కల్లోల ముక్తాఫలాన్విత ప్రేమరత్న మణి ప్రణిపదస్తని నాప్యాలవాల రూపాలి లతా కృతత్వయి లతాధార సముచ్చయ మధ్యమ
అండ్ అలా లలితా పారాయణం చదువుకుంటూ అయితే స్టార్ట్ చేసాము. మధ్యలో ఈ బ్యూటిఫుల్ లేక్స్ కనిపిస్తున్నాయండి, ఎంత బాగుందో. త్రూ అవుట్ జర్నీ చాలా బాగుందన్నమాట.
ఏవం శ్రీ లలితాదేవ్యాం నామ్నాం సాహస్రకం జగుః ఇతి శ్రీ బ్రహ్మాండ పురాణే ఉత్తరఖండే.
అండ్ దారంతా మాకు ఇలా లేక్స్ కనిపిస్తూ ఉంటే అంటే భలే ఎంజాయ్ చేస్తామండి. అండ్ సిగిరియా నుంచి trincomalee two to two and half hours time పడుతుంది, హండ్రెడ్ కిలోమీటర్స్ అనమాట. అంటే సింగిల్ వే అంటారు కదా, పాత్ చిన్న చిన్న రోడ్స్ అనమాట. సో కొంచెం జాగ్రత్తగానే వెళ్ళాలి. అండ్ టూ అవర్స్ టైం పడుతుంది. సో అక్కడ చూసుకోవాలి, అక్కడ చూసుకొని మళ్ళీ మేము క్యాండీకి వెళ్ళాలన్నమాట. ఎందుకంటే ఇక్కడ స్టే అనుకున్నాం యాక్చువల్లీ, మా ఫ్లైట్ క్యాన్సిల్ అవ్వకపోతే నియర్ బై, కానీ స్టే లేదు. అండ్ టెంపుల్ దగ్గరికి వెళ్ళే కొద్దీ మనకి బీచ్ సముద్రం కూడా ఉంటుందన్నమాట.
Sea, this is sea.
Yeah, this is it.
Oh, dear temple sea is there. ఎంత బాగుందో వాటర్, చాలా బాగుంది.
కలర్ వేరియేషన్ తెలుస్తుంది అసలు.
కలర్ వేరియేషన్ కలర్ వేరియేషన్ బాగా తెలుస్తుంది.
అదే ట్రాన్స్పరెంట్ వాటర్ లో ఉంది అసలు. ఎంత బాగుందో స్కై రిఫ్లెక్షన్.
అండ్ టెంపుల్కి అయితే రీచ్ అయిపోయామండి మేము. ఈ ట్రిప్లో ముఖ్యంగా అతి ముఖ్యంగా చూడాల్సింది ఈ టెంపుల్ కంపల్సరీ పెట్టుకున్నామండి. అఫ్ కోర్స్ కొంచెం దూరమే, కానీ మళ్ళీ మళ్ళీ శ్రీలంక వస్తామా. అండ్ ఇదో శక్తిపీఠము, శక్తిపీఠం చూడాలని అయితే మేము ఉన్న అందరం అనుకున్నాం అనమాట. సో అలా కుదరడం వల్ల ఇలా వెళ్ళగలిగాము. లేదా ఏ ఒక్కరో ఇద్దరికో ఇష్టం లేదనుకుంటే మళ్ళీ అంతా ట్రిప్ అన్న చేంజ్ చేయాల్సి వచ్చేది. బట్ లక్కీగా అందరు కూడా హ్యాపీ అనమాట ఈ టెంపుల్ చూడడానికి, శక్తిపీఠం చూడడానికి. అండ్ టెంపుల్కి నియర్ బై వచ్చాక వాటర్ చూసారుగా, ఎంత క్లియర్ వాటర్ అనమాట. సముద్రము అద్దిరిపోయింది అసలు. ఒక్కసారి దిగి అలా కాళ్ళు తడుపుకొని రావాలనిపించింది. బట్ కానీ టైం సరిపోలేదు. మేము గుళ్ళోకి వెళ్ళాక గుళ్ళో చాలాసేపు టైం స్పెండ్ చేసాము. అండ్ చాలామంది కూర్చొని కొన్ని అమ్మవారి స్తోత్రాలు చదువుకున్నారు, పారాయణాలు చేసుకున్నారు. సో అమేజింగ్ అనమాట, ఒక మంచి గుడ్ వైబ్స్, మంచి ఎక్స్పీరియన్స్. సో కాబట్టి ఇది మ్యాండేటరీగా పెట్టుకున్నాం అనమాట మేము ఈ ట్రిప్లో. అసలు యాక్చువల్లీ ఈ ట్రిప్ ప్లాన్ చేసిన ఫ్రెండ్ ఒకళ్ళు స్టార్ట్ చేసి, తను అసలు రాలేదు. తనకి శక్తిపీఠం చూడాలని ఎంతో కోరిక, తనతో పాటు మేము అందరం కూడా అనుకున్నాము. కాకపోతే తను డ్రాప్ అయింది, మేమందరం కంటిన్యూ అయ్యామన్నమాట.
ఆయిల్ హల్వా,
కోకోనట్ హల్వా,
కోకోనట్ హల్వా, తాటి బెల్లం.
తాటి బెల్లం.
తేగులా?
తెగలు తెగలు ఏయ్ తెగలు ఎంత చిన్న ఉన్నాయి భలే ముక్కలు చేసి పెట్టాడు, ముక్కలు చేసి పెట్టాడు అది.
తేగలు ఇవి ఇవి చిన్నగా ఉన్నాయి. ఇవేంటో మరి, ఇవన్నీ ఏంటో మరి.
ఇవి ఇవి బెల్లం.
బెల్లమేనా?
ఆ, అదిగో అది కూడా బెల్లం ఏంటది.
బెల్లమా? చాక్లెట్లా క్యాండీస్లా చుట్టారు. అసలు వీటిలో భలే చుట్టారు చూడండి, వెరైటీగా క్యాండీ. ఓకే, చాలా వెరైటీగా డిఫరెంట్గా ఉన్నాయంట. టెంపుల్ ఓ లవ్లీ. పీకాక్స్ అయితే భలే ఉన్నాయి ఇక్కడ. బాబా బాబా వావ్.
అండ్ ఇదేంటంటే రావణ వేటు అండి. దీనికి ఒక చిన్న స్టోరీ ఉంటుందన్నమాట. ఇదేంటంటే ఒక కొండ రెండు ముక్కలుగా చీలుతుందన్నమాట. రావణాసురుడు తల్లి చాలా భక్తురాలు అనమాట శివుడికి, చాలా పెద్ద భక్తురాలు. అయితే ఆవిడకి చాలా ఒంట్లో బాగోదన్నమాట, చాలా సీరియస్గా ఉంటుంది. అందుకు రావణాసురుడికి చాలా కోపం వచ్చి ఎందుకు ఇలా అవుతుందని చెప్పి ఈ కొండ, ఈ పర్వతం, ఈ త్రికూటేశ్వర పర్వతాన్ని మొత్తం పెకిలించాలని చూస్తారనమాట. సో ఆయన కత్తితోటి. సో అప్పుడు శివుడు అడ్డుకొని ఆ కత్తిని కింద పడేలా చేస్తాడు. అప్పుడు ఆ కత్తి కింద ఈ కొండ మీద పడ్డం వల్ల ఇది రెండు ముక్కలుగా అయ్యింది. అందువల్ల ఇది రావణ రావణ వేటం అని అంటారన్నమాట ఈ కొండని. అండ్ ఇక్కడికి రాగానే ఈ అమ్మవారి మూర్తి ఉంటుందండి. అసలు విగ్రహము చాలా అద్భుతంగా ఉంటుంది, మాటల్లో చెప్పలేం. నేను అనుకునేదాన్ని వేరే వాళ్ళ వ్లాగ్స్ చూసి అసలు నా జన్మలో అసలు ఈ శ్రీలంక వెళ్ళి నేను ఈ శక్తిపీఠాన్ని చూడగలనా అని అనుకున్నాను. కానీ నా రెండు కళ్ళతోటి స్వయంగా వెళ్ళి చూడగలిగాను. అంతా అమ్మవారి కృప అన్నమాట. అండ్ ఇక్కడ రెండు టెంపుల్స్ ఉంటాయండి. ఒకటి శాంకరీదేవి టెంపుల్, ఒకటేమో త్రికోణేశ్వర టెంపుల్ అనమాట. అంటే శివుడి టెంపుల్ అనమాట. నేను లోపల కూడా టెంపుల్ పైన పైన చూపిస్తాను అండి. ఏదైతే అమ్మవారి మూర్తి ఉందో అది షూట్ చేయకూడదని చెప్పారు కాబట్టి అదైతే నేను అస్సలు షూట్ చేయలేదన్నమాట ఆ టెంపుల్ని మటుకు. ఈ గుడిలో అమ్మవారి మూర్తి ఏదైతే ఉందో అదైతే నేను షూట్ చేయలేదండి, వద్దని చెప్పారు. అండ్ టెంపుల్ చుట్టూ అయితే నేను షూట్ చేశాను. అండ్ నేను చూసింది, నా కళ్ళతో చూసింది మీ దాకా చూపించడం కోసమే నా ఈ చిన్న ప్రయత్నము. అండ్ ఇది నాకు నా ఫ్రెండ్స్కి ఒక బ్యూటిఫుల్ మెమరీ ఉంటుందనేసి ఇలా వ్లాగింగ్ చేయడం వల్ల ఇది ఒక మంచి అడ్వాంటేజ్ అనమాట. మనం ఎక్కడికి వెళ్ళినా ఏం చేసినా ఇలా రికార్డ్ చేసుకొని అప్లోడ్ చేసుకోవడం వల్ల మన ఛానల్స్లో మనకి ఇవి లైఫ్ టైం మెమరీగా ఉండిపోతాయి అన్నమాట. అసలు ఇది ఇది ఇచ్చినంత తృప్తి మాకు ఈ గుళ్ళోకి వెళ్ళాక శ్రీలంకలో ఇంకేది ఇవ్వలేదేమో, అంత తృప్తి. అసలు అమ్మవారిని ఎలా చూస్తూ ఉండిపోయాము. ఇది కాకుండా ఇంకొక గుడికి వెళ్ళామండి. సీతమ్మ వారు ఎక్కడైతే కూర్చొని ఉన్నారో అశోకవనంలో, ఆ గుడి ఆ గుడి చూసాకైతే నా కళ్ళు చెమ్మగిల్లిపోయాయి. ఆ వ్లాగ్ కూడా వస్తుంది, తప్పకుండా మీరు stay tune to my channel అనమాట. సో ఇది టెంపుల్లో చక్కగా దర్శనం చేసుకొని కూర్చొని అమ్మవారి స్తోత్రాలు చదువుకున్న తర్వాత బయటికి వచ్చాం. బయటికి వచ్చాక ఇది ఇంకా బ్యూటిఫుల్ వే అండి. ఇదంతా కింద వ్యూ, సారీ బ్యూటిఫుల్ వ్యూ అనమాట. సో మనం టెంపుల్కి రావాలంటే ఇలా మెట్లు, మామూలుగా ఇందాక వచ్చిన వేలో వెళ్ళిపోవచ్చు, ఇలా అయినా చిన్న మెట్లు ఉంటాయన్నమాట. పక్కన సముద్రం అద్భుతంగా కనిపిస్తూ అండ్ ఈ పక్కన చిన్న చిన్న విగ్రహాలు మూర్తులతోటి అసలు రెండు కళ్ళు సరిపోలేదంటే నమ్ముతారా? కింద చూడండి బోట్ ఎంత అసలు నేను మాటలో చెప్పలేదండి, వర్ణనాతీతం. అసలు మనం మనంతట మనం ఎన్ని వ్లాగ్స్ చూసినా ఎంతమంది చూపించినా మనం వెళ్ళి మన రెండు కళ్ళతో చూసి దర్శించుకుంటే ఉంటుంది చూసారా, ఆ అద్భుతాన్ని మన మన మనమే చూసి మనమే ఆస్వాదించి మనమే అనుభూతి పొందాలన్నమాట. అంత బాగుంటుంది. అండ్ పెద్ద కష్టమేం కాదండి, పెద్ద ఎక్స్పెన్సివ్ కూడా కాదు srilanka trip అయితే. హ్యాపీగా వెళ్ళొచ్చు చక్కగా ఫ్రెండ్స్తో కానీ ఫ్యామిలీతో కానీ. నెక్స్ట్ ఇంకా మేము ఎప్పుడో పొద్దుననంగా బ్రేక్ఫాస్ట్ చేసాం కదా, అది కూడా ఎక్కువ అంటే హెవీగా కూడా ఏం తినలేదు. సో నెక్స్ట్ అయితే ఒక చోట ఇలా బఫే ఉందన్నమాట, బఫెట్ ఉంది. సో అందులో తినమన్నారు. ఇదైతే బాగుంటుంది మేడం, బోలెడన్ని ఆప్షన్స్ ఉంటే మీరు తినచ్చని. ఈ బుఫే మటుకు చాలా చాలా బాగుందండి. ఎన్ నెంబర్ ఆఫ్ ఐటమ్స్ ఉన్నాయి, ఎన్ నెంబర్ ఆఫ్ ఆప్షన్స్ ఉన్నాయి. ఓరి నాయన ఎన్ని వెజ్ వెరైటీస్ ఉన్నాయో, కర్రీస్ ఏంటి, సలాడ్స్ ఏంటి, రైస్ ఐటమ్స్ ఏంటి, చాలా చాలా ఉన్నాయండి. సో మేమైతే ఇంకా తృప్తిగా హ్యాపీగా తిన్నామన్నమాట. చాలా బాగుంది. ఈ పేర్లు ఇవన్నీ అయితే చాలా డిఫరెంట్ అండి, మనం చెప్పలేము. ఇవి చాలా చాలా ఇదేంటి లెమన్ రైస్ ఉంది, కొంచెం ఏదో బగారా రైస్లా చేశారు, తర్వాత రెడ్ రైస్ ఉంది, సూప్ అయితే బాగాలేదు. సో కాకపోతే చాలా బాగుంది ఫుడ్ అయితే పర్వాలేదు, ఎంజాయ్ చేసాం, తినేసాము. ఎంజాయ్ చేశాక నెక్స్ట్ అయితే మేము మళ్ళీ నెక్స్ట్ డెస్టినేషన్కి వెళ్ళామన్నమాట. స్టా నెక్స్ట్ స్టేకి వెళ్ళామన్నమాట, క్యాండీకి వెళ్ళిపోవాలి. సో అక్కడ హోటల్లో మా స్టే అనమాట. అది క్యాండీ అయితే నెక్స్ట్ లెవెల్ అండి, చాలా చాలా బాగుంది క్యాండీ. ఆన్ the వేలో మళ్ళీ వెళ్తూ ఉంటే ఇది ఒకటి ఏదో మనకి స్పైసెస్ గార్డెన్ అంటారు కదా, అనవసరంగా వెళ్ళామండి. ఈ స్పైసెస్ గార్డెన్ ఇక్కడ మన ఇండియాలో కూడా బోల్డు చోట్ల చూసే ఉంటాము, మేము అనవసరంగా ఆగాం. దీని బదులు ఇంకొకటి ఏదైనా చూసుంటే బాగుండు అనిపించింది. మీరు కనుక srilanka trip వెళ్తే మీకు స్పైసెస్ గార్డెన్ చూపిస్తా అంటే it's waste of your time అండి. ఇది చూశాక తర్వాత బోల్డన్ని ప్రోడక్ట్స్ కొనమంటారు, అవన్నీ చాలా ఎక్స్పెన్సివ్, ఆ తైలం ఈ తైలం ఈ టీ ఆ టీ అని చెప్తారు. సో మాకైతే అస్సలు వర్త్ it కాదనిపించిందండి. బోల్డన్ని హెర్బల్ చెట్లు అవన్నీ ఉన్నాయి, అవన్నీ మనకి ఇండియాలో కూడా దొరుకుతాయి. కేరళ వెళ్ళామంటే బోల్డు చూడొచ్చు మనము. సో ఇది ఒకటి మీరు అవాయిడ్ చేసేసి నెక్స్ట్ వాటికి వెళ్ళొచ్చు. కాకపోతే అక్కడ మాకు ఫ్రీ మసాజ్ ఇచ్చారనమాట, హ్యాపీగా ఎంజాయ్ చేసాం ఫ్రీ మసాజ్ని. అండ్ నెక్స్ట్ అయితే క్యాండీకి వచ్చేసాం మేము. తర్వాత ఈ హోటల్లో మా స్టే అనమాట. చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది క్యాండీ అండ్ చాలా చల్లగా ఉంది ఈ ప్రదేశం. ఇక్కడికి వచ్చాక హోటల్ కూడా చాలా బాగుంది. ఈ హోటల్ అయితే చాలా బాగుంది. ఇదైతే త్రీ స్టారే, చాలా నీట్గా బాగుంది. కాకపోతే ఏ హోటల్స్లో అయినా సరే మనకి ఫుడ్ అనేది చిన్న కొంచెం చెప్పా కదా, ఎక్కువ నాన్ వెజ్ ఐటమ్స్ ఉంటే వెజ్ కొంచెం ఆప్షన్స్ తక్కువ. బట్ కానీ ఇక్కడ హోటల్ అసలు చాలా బాగుంది. నెక్స్ట్ అయితే ఇందులోనే ఒక షాపింగ్ ఉందన్నమాట. అసలు మేము వెళ్ళడమే తరువాయి, వాళ్ళు మనకి రూమ్ ఇచ్చే లోపల మేము ఈ షాపింగ్ దాంట్లోకి దూరిపోయాము. స్టోర్లోకి దూరి ఏమేమి ఉన్నాయి ఏమేమి ఉన్నాయి అన్నీ చూసి ఎక్స్ప్లోర్ చేస్తాం అనమాట. అసలు షాపింగ్ అంటే లేడీస్ ఎక్కడ ఆగుతారు చెప్పండి. నాకు ఈ వాల్ డెకర్స్ ఇవన్నీ చాలా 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 నచ్చాయండి. కాకపోతే నేను తీసుకోలేకపోయా. ఒక చిన్న ఇందులో ఒక చిన్న ఫ్రిడ్జ్ మ్యాగ్నెట్ తీసుకున్నా. ఇలా తీసుకుంటే చాలా బాగుండేది, కానీ ఎలా తీసుకురావాలని అనిపించింది. కానీ బిట్ ఎక్స్పెన్సివ్ చెప్పారండి. లోకల్ మార్కెట్లో ఎక్కడో చాలా బాగా దొరుకుతాయి రీజనబుల్గా అన్నారు, కానీ ఆ మార్కెట్కి అయితే మేము వెళ్ళలేకపోయాము. అండ్ ఇక్కడైతే ఏవైతే హోటల్స్లో ఉండే స్టోర్స్ ఉన్నాయో వాటిలలో అయితే ఇవన్నీ చాలా ఎక్స్పెన్సివ్ అనమాట. ఏవో కొన్ని మటుకే తీసుకురాగలిగాము, మేము షాపింగ్ చేయలేకపోయాము. మా ఫ్రెండ్ ఒకళ్ళు అయితే అక్కడ టెంపుల్ దగ్గర ఫ్రిడ్జ్ మ్యాగ్నెట్స్ తీసుకున్నారు వాళ్ళ ఫ్యామిలీకి అండ్ ఫ్రెండ్స్కి. అవి చాలా బాగున్నాయి. శంకరి అమ్మవారి టెంపుల్ చాలా బాగున్నాయి, అదైతే చాలా నచ్చింది. మళ్ళీ వాటి కోసం మేము తర్వాత వెళ్ళిన డెస్టినేషన్స్ అన్నింటిలో వెతికాము, ఎక్కడా దొరకలేదన్నమాట. సో ఇక్కడ అన్ని డిఫరెంట్ డిఫరెంట్ అక్కడ లోకల్లో దొరికేవన్నీ ఉన్నాయి. ఎక్కువైతే ఈ వాల్ డెకోర్స్ ఎక్కువ ఉన్నాయండి, అవి బాగున్నాయి. అండ్ కొన్ని కొన్ని బట్టలు అవి కూడా చాలా బాగున్నాయి, కానీ చాలా ఎక్స్పెన్సివ్ అనిపించాయి. అంటే క్లాత్ వైజ్ స్మూత్నెస్ అవన్నీ చాలా బాగున్నాయి కొన్ని, కాకపోతే చాలా ఎక్స్పెన్సివ్ అనిపించింది కాబట్టి అవి ఎక్కువ షాపింగ్ చేయలేదన్నమాట మేము. సో ఇంకా నెక్స్ట్ అయితే రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయిపోయి కాస్త రిలాక్స్ అయ్యాము. ఎందుకంటే ఈరోజు కూడా డే టూ ఏమైంది, మార్నింగ్ అనంగా మేము ట్రావెల్ చేస్తూనే స్టార్ట్ చేసిన ట్రావెలింగ్ మళ్ళీ ఈవినింగ్ సిక్స్ సిక్స్ థర్టీ వరకు ట్రావెల్ అలా చేస్తూనే ఉన్నాం అనమాట. సో ఇంకా ఫ్రెష్ అయిపోయి అయితే మేము డిన్నర్ చే డిన్నర్కి వెళ్ళిపోయాము. సో డిన్నర్కి కాంప్లిమెంటరీ డిన్నర్ అనుకుంటా ఇది మరి. సో డిన్నర్ అయితే ఇక్కడ ఇవన్నీ ఆప్షన్స్ ఉన్నాయండి. అంటే పెద్దగా మేము తినేంత ఆప్షన్స్ లేకపోయినా పర్వాలేదు, ఇంకా మేనేజ్ చేసుకున్నాం అనమాట మేము. సో కొన్ని ఏంటో అవి ఉన్నాయి సలాడ్స్ అవి కూడా కాస్త డిఫరెంట్గా అనిపించాయి. సో అవి కూడా మనం కష్టమే తినడము. సో నెక్స్ట్ అయితే కాస్త రైస్ అయితే అవైలబుల్ ఉంది. దాంట్లోకి ఏదో కొంచెం పచ్చడి, నిమ్మకాయ పచ్చడి ఏదో పచ్చడి కనిపించంగానే అండి నా ఫ్రెండ్స్ అయితే బాబాయ్ ప్రాణం లేచి వచ్చినట్టుగా అనిపించింది వాళ్ళకి. కొంచెం ఫ్రైడ్ రైస్ జీరా రైస్ లాగో చేశారండి. ఒకటి ఒక కైండ్ ఆఫ్ ఫ్లేవర్ రైస్ అనమాట. రెండు రకాల రైస్ నూడిల్స్ చెప్పా కదా, అంటే అవి సేమియా అలా ఉంటే వాటితో నూడిల్స్ లాగా చేస్తారు. అవి కూడా పెద్ద టేస్టీగా అనిపించలేదండి. ఒక పప్పు ఇంకా ఏదో ఉంది. తర్వాత మేము నెక్స్ట్ డే రోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి అయితే కాస్త ఏముంటే కొంచెం పచ్చళ్ళు కావాలని అడిగామన్నమాట. సో వాళ్ళు చేసి పెడతా అన్నారు. సో అది కూడా వ్లాగ్ చేస్తాను. ఇక్కడ ఇదిగోండి ఏదో పుల్కాసో లేకపోతే రోటీసో ఉన్నాయి. సో అదనమాట. ఇదిగోండి ఇదే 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 పచ్చడి అనుకుంటే ఏదో పచ్చడి కోసం అయితే మా ఫ్రెండ్స్ చూడంగానే అయితే ప్రాణం లేచి వచ్చినట్టు అయ్యింది వాళ్ళకి. కాస్త పెరుగేసుకొని ఆ పచ్చడి నంచుకొని శుభ్రంగా తిన్నారు. ఇదేమో పాయసం అనమాట.
ఇదండి ఇలా మొత్తానికి అయితే డిన్నర్ చేసి ఇంకా మేము కార్డ్స్ ఆడుకున్నాం. మేము రూమ్లో ఎంజాయ్ చేసామండి ఎవ్రీడే. మా ఫ్రెండ్ భవానీ గారు ఉన్నారు. సో తనైతే కార్డ్స్ ఒక సింపుల్ పిల్లలు ఆడుకునే చిన్న గేమ్ లాగా అనమాట. అది ఆడుకోకపోతే ఎవ్రీడే మాకు ఎలాగో అనిపేదే ఎలాగో అనిపించేది అనమాట.
సో ఇదండి డే టూ వ్లాగ్ శాంకరి అమ్మవారి దేవి temple, Trincomalee temple. So I hope మీకు ఈ వీడియో నచ్చింది అనుకు నచ్చి తప్పకుండా please do like, share and subscribe to my channel. So మీరు సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నెక్స్ట్ అప్లోడ్ చేసిన వీడియో మీ దాకా రీచ్ అయిపోతుంది. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నాకు బోల్డ్ అంత ఎనర్జీ వస్తుంది అండ్
ఇంకా బోల్డన్ని మంచి మంచి వీడియోస్ మీ దాకా తీసుకురావాలనిపిస్తుంది. So and thank you so much for watching my videos. ఇంకో సరికొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసరి. Take care, tata, bye bye.